లోకాన్ని ప్రేమించినటువంటి దేవుడు ఈ భూలోకానికి వచ్చారు కుమారునిగా. ఎందుకు రావడం జరిగింది అంటే, మనుష్యులు చేసిన పాపానికి, మనుష్యులు చేసిన పాపానికి వెల చెల్లించటానికి. ఎందుకు చెల్లించాలి అంటే ఆ మనిషిని కాపాడటానికి. మనకి పల్లెటూరు కాబట్టి కొన్ని విషయాలు తెలుసు. ఇదివరకు ఒక గేదె కానీ ఒక ఎద్దు కానీ ఎవరి చేలోనైనా పడిందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? ఆ గేదెని ఆ ఎద్దుని ఏం చేసేవాళ్ళు? మనం చిన్నప్పుడు చూసేవాళ్ళం, ఇప్పుడు మరి కనిపించట్లా అలాంటి పరిస్థితి. దాన్ని ఒక దొడ్డులో పెట్టేవాళ్ళు. దాన్ని ఏమనేవాళ్ళు ఇదివరకు? బందుల దొడ్డి అనేవాళ్ళు. అందులో పెట్టిన తర్వాత ఎవరిదైతే ఆ గేదె ఉందో, ఆ ఆవైతే గేదె అయితే ఎద్దైతే ఏదైతే ఉందో, ఆ యజమాని వెళ్ళి ఆ ఎద్దుకి, ఆ గేదెకి, ఆ ఆవుకి కొంత డబ్బు చెల్లించేవాళ్ళు. ఎందుకని? ఎందుకు చెల్లిస్తున్నాడు? అది తప్పు చేసింది కదా, అది తప్పు చేసింది. దాన్ని ఒక దొడ్డిలో పెట్టాడు, కట్టెవేశారు. దాని పరిస్థితి ఏంటంటే, ఎంతకాలమైనా ఇంకా ఆ దొడ్డిలో అలా ఉండిపోవాలి. ఎవరు విడిపించకపోతే అంతే దాని పని. ఎవరు విడిపించాలి అంటే దాని వెల చెల్లించగలిగిన వాళ్ళు, చెల్లించాలి అనుకునే వాళ్ళు దాన్ని విడిపించాలి. ఎవరు చెల్లించాలనుకుంటారు? ఆ ఎద్దు నా సొంతము అనుకున్న వాళ్ళు మాత్రమే దాన్ని వెల చెల్లించటానికి ఇష్టపడతారు. వాళ్ళు వీళ్ళు దారైపోయేవాళ్ళు చూడొచ్చుగాక, దాన్ని గమనించవచ్చు, కానీ ఎవరు పట్టించుకోరు. కేవలం దాని యజమానుడు మాత్రమే.